ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే కార్తీక దీపం సీరియల్ 2 ఏదైతే నడుస్తుందో అది చెల్లామే అనే సీరియల్ ద్వారా మనకి రీమేక్ అవ్వబోతుంది. అంటే తమిళ్లో అది జరుగుతుంది, కానీ అది కార్తీక దీపం సీరియల్ మేకర్స్ ఇప్పుడు చేయబోతున్నారు. అయితే ఇప్పటికే కనుక మనం చూసినట్టయితే ఈరోజు ఎపిసోడ్లో శ్రీధర్ మొత్తం నిజమంతా కూడా బయట పెట్టేస్తాడు. రేపటి ఎపిసోడ్లో నీకు డబ్బులు ఇచ్చింది ఎవరో కాదు, కావేరి అని నా రెండవ భార్య సతీమణి ఇచ్చింది, ఉన్న డబ్బులన్నీ క్యాన్సిల్ చేసి ఇచ్చింది. ఆ రోజు నువ్వు నా దగ్గర నుంచి డబ్బులే తీసుకోనన్నావు, మరి ఇప్పుడు ఎలా జరిగింది అంటూ దీపని కార్తిక్ని తన దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు అని చెప్పేసి చాలా ఘోరంగా అవమానిస్తాడనమాట. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయేది రేపటి ఎపిసోడ్తో పాటుగా కొన్ని రోజుల తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా మనం తెలుసుకోబోతున్నాం అనమాట. ఎందుకంటే చెల్లామే సీరియల్ నుంచి రీమేక్ కాబట్టి. అయితే ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ శ్రీధర్ అలాగే కావేరి ఇద్దరికి సంబంధించి అటు కార్తిక్ వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా అసంతృప్తిగానే ఉంటారనమాట. కాకపోతే ఏం జరుగుతుంది అంటే దీపకి కావేరి మంచితనం తెలుసు. ఎందుకంటే ఎవ్వరికి చెప్పకుండా తీసుకొస్తుంది, తన డబ్బులు అనమాట. యాక్చువల్లీ శ్రీధర్ డబ్బులు కూడా కావు, తన డబ్బులే. అయితే తన డబ్బులన్నింటినీ క్యాన్సిల్ చేసుకుని, అంటే తన పుట్టింటి నుంచి కొంచెం తెచ్చుకుంటుంది కదా, క్యాన్సిల్ చేసుకుని ఇస్తుందన్నమాట. అయితే ఈ విషయం నాకెందుకు చెప్పలేదు దీప అని చెప్పేసి కార్తిక్ నిలదీస్తాడు. అయితే దీప ఏమో తను చెప్పొద్దన్నారు, శౌర్య ప్రాణాలు ముఖ్యం కదా మనకి, ఎవరిస్తే ఏంటి అని నేను అనుకున్నాను అంటే, శౌర్య ప్రాణాలు ముఖ్యమే కానీ ఎవరో ఒకళ్ళు ఇచ్చేవాళ్ళు కదా అని చెప్పేసి కార్తిక్ తిడతాడనమాట. ఫ్రెండ్స్, మనలో మనమాట ఇప్పుడు కార్తిక్కి వాళ్ళ నాన్న ఏమవుతాడు? వాళ్ళ నాన్న రక్తం పంచుకు పుట్టిన తండ్రి. అయితే తండ్రి అఫ్ కోర్స్ మోసం చేశాడు. ప్రతి కుటుంబంలో కూడా భార్యను పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కుటుంబాల్లో, ప్రతి కుటుంబం కాదు, చాలా కుటుంబాల్లో రెండో పెళ్లి కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఈయన శ్రీధర్ కూడా రెండో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ అమ్మ బాధపడింది, కాదనటం లేదు. కానీ శౌర్యకి సంబంధించి చావు బ్రతుకుల మీద ఉన్న ఆ చంటి పాపని కాపాడింది మాత్రం కావేరి కదా. సో ఖచ్చితంగా ఇక్కడ కావేరిని సపోర్ట్ చేయాల్సిందే కార్తిక్. అయితే కావేరి మంచితనాన్ని దీపతో పాటుగా కార్తిక్ వాళ్ళ అమ్మ కూడా అర్థం చేసుకుంటుంది. కానీ కార్తిక్ మాత్రం వాళ్ళ నాన్న మీద అగ్గి మీద గుగ్గిలంలా అయిపోతాడనమాట. కానీ వీళ్ళ నాన్న కూడా ఏం తక్కువడేం కాదు, శ్రీధర్ కూడా తక్కువడేం కాదు. కావాలని గుచ్చి గుచ్చి మాట్లాడటము, రెచ్చగొట్టే విధంగా ప్లే చేయటం ఇవన్నీ కూడా చేశాడనమాట శ్రీధర్. దాంతో ఏం చేయాలో అర్థం కాక నీ డబ్బులు నీకు 2 రోజుల్లో పడేస్తానని చెప్పేసి అంటాడనమాట. అంటే ఇది ఇప్పుడు రేపు జరగదు, కొన్ని రోజులు తర్వాత జరుగుతుందనమాట. ఎందుకంటే ఈ శ్రీధర్ జ్యోత్స్నకి చెప్తాడు. యాక్చువల్లీ వీళ్ళిద్దరి మధ్య సఖ్యత అంటే కావేరికి వాళ్ళ అక్కంటే ఇష్టం, అంటే కార్తిక్ వాళ్ళ అమ్మంటే ఇష్టం. ఎందుకంటే శ్రీధర్ని ఇచ్చేస్తుంది, నువ్వే ఉంచుకొని పసుపు కుంకుమ నాకేం వద్దు అన్నట్టుగా.
అయితే తర్వాత ఏమవుతుంది, ఈ జ్యోత్స్న పెద్ద పెంట చేస్తుందనమాట. యాక్చువల్లీ స్వప్నకు కూడా వాళ్ళ అమ్మ శౌర్యకి హెల్ప్ చేయడం ఇష్టమే. ఎందుకంటే చంటి పాప బ్రతకాలి, డబ్బుల సంగతి తర్వాత. కానీ కార్తీక్ అర్థం చేసుకోడనమాట. అయితే ఏమవుతుంది, సరే అని చెప్పేసి ఇంకా కార్తీక్ అలా అరుస్తుంటే ఇంకా అక్కడితో గొడవ అయిపోతుంది. వాళ్ళ నాన్న చాలా రెచ్చగొడుతుంటే రాబోయే ఎపిసోడ్స్‌లో ఏమంటాడంటే, ఛాలెంజ్ చేసి చెప్తున్నా నీకు వారం రోజుల్లో మొత్తం డబ్బులన్నీ తిరిగి ఇచ్చేస్తానని చెప్పేసి అంటాడనమాట. కానీ వారం రోజులు ఎక్కడి నుంచి తెస్తాడు? అందరినీ అడిగేశాడు, ఏమీ లేదు. ఎందుకంటే వారం రోజులు టైం అడుగుతాడు. ఈ జ్యోత్స్న ఉంటది కదా, ఈ జ్యోత్స్న ఎలాగైనా సరే కార్తీక్ని తన వైపు తిప్పుకోవాలని చెప్పేసి వాళ్ళ మామయ్యతో చేతులు కలుపుతుంది. దీపని కార్తీక్ని రెచ్చగొట్టడంతో పాటుగా వాళ్ళ తాతయ్యని అలాగే అందరినీ కూడా రెచ్చగొడుతుంది అనమాట. అయితే ఏమవుతుంది, ఈలోపు కార్తీక్ ఏమో డబ్బుల కోసం వెతకడం మొదలెడతాడు. మళ్ళీ సేమ్ ఓల్డ్ స్టోరీ, ఎవరిస్తారు డబ్బులు, ఎవరెవరు. ఇంకా వెతక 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 అయితే ఇక్కడ ఒక ఊహించని ట్విస్ట్ జరుగుతుంది. అయితే శౌర్య కోసం, అంటే శౌర్య పుట్టిన తర్వాత కూడా దీప వాళ్ళ నాన్న బ్రతికే ఉన్నాడనమాట. శౌర్య కోసం, తన కూతురు కోసం ఏం జరుగుతుందంటే, దీప వాళ్ళ నాన్నగారు ఉంటారు కదా, ఆయన ఒక ఇన్సూరెన్స్ చేస్తాడనమాట. ఇన్సూరెన్స్ చేస్తాడు. అయితే అది ఏమైంది, ఇన్సూరెన్స్ చేస్తే చనిపోయిన వెంటనే ఎవ్వరూ దాన్ని అప్లై చేయరు. ఎందుకంటే వీళ్ళ నాన్న అంటే దీప వాళ్ళ నాన్న ఇలా ఇన్సూరెన్స్ చేశాడని దానిలో వచ్చిన డబ్బు ఏదైతే ఉందో, అంటే అది కొంతవరకు తన అక్క అనసూయకి, కొంతేమో తన కూతురు దీపకి ఇచ్చేటట్టు ప్లాన్ చేస్తాడనమాట. ఎందుకనంటే అనసూయ కొడుకుని దీప పెళ్లి చేసుకుంటుందని అప్పటికే ఫిక్స్ అయిపోతుంది కాబట్టి. అయితే ఇన్సూరెన్స్ డబ్బులు ఏమవుతుందంటే సడన్గా ఒకరోజు కొంతమంది కాగితాలు పట్టుకుని వస్తారనమాట. ఏమండి, మేము దీప వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి మాట్లాడుతున్నాము, వాళ్ళ నాన్నగారు చనిపోతూ చనిపోతూ ఇన్సూరెన్స్ చేశారు, అది కాస్త మెచ్యూర్ అయిపోయింది, అంటే చనిపోయే ముందు చేశారు, అది ఆయన చనిపోయినట్టు కానీ ఏ విషయం మాకు తెలియలేదు, కానీ మేము మామూలుగా ఎంక్వైరీ కోసం వచ్చినప్పుడు ఇట్లా చనిపోయారని తెలిసింది, మేము అన్నీ ఎత్తుక్కొని వచ్చేసరికి ఇంత టైం పట్టింది, మీకు మీ నాన్నగారి తరఫున అంటే దీపకి వాళ్ళ నాన్నగారి తరఫున అక్షరాల 50 లక్షల రూపాయలు వచ్చిందండి అని చెప్పంగానే ఇంకా కార్తిక్ మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళ నాన్నగారే ఇచ్చేసరికి ఇంకా ఫీజులు అవుట్ అయిపోతాయి, అటు జ్యోత్స్న ప్లాను అవుట్ అయిపోయినట్టే. ఇక కార్తిక్ ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్న మొహం మీద కొడతాడనమాట. ఎందుకనంటే వాళ్ళ నాన్న అంటే దీప వాళ్ళ నాన్న దీప కోసము వాళ్ళ అక్కయ్య అనసూయ కోసం చేస్తాడు. అంటే వాళ్ళ అక్కయ్య అనసూయ అంటే నామినీస్ ఉంటారు కదా, ఇప్పుడు ఎవరైనా ఇంట్లో పెద్ద చచ్చిపోతే ఆ తదనంతరం ఎవరికి రావాలి అంటే కొంత మా అక్క అనసూయకి, కొంత నా కూతురు దీపకి రావాలి అని చెప్పేసి చెప్తాడు అనమాట. అయితే ఇక ఈ దెబ్బతో శ్రీధర్ నోరు మూసిపోతే అప్పుడు కావేరి బాగా తిడుతుందనమాట. బాగా అయిందా, సొంత కొడుక్కి డబ్బులు ఇచ్చి సొంత మనవరాలకి డబ్బులు ఇచ్చి మీరు లెక్కలోనూ ఆరిందిలాగా మాట్లాడారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మొత్తం తారుమారైంది అని చెప్పేసి కావేరి శ్రీధర్ని బాగా తిడుతుందన్నమాట. అయినా నా డబ్బులు ఇచ్చుకున్నాను, నా పుట్టిన డబ్బులు ఇచ్చుకున్నాను, మీరెవరు మధ్యలో రావడానికి? మీకు మీ అక్క మీకు బుద్ధి చెప్పినప్పుడే మీకు బుద్ధి రావాలి, మీకు రాలేదు. ఆ పసిపాప ఆపరేషన్ విషయంలో కూడా మీరు ఇంత దొంగగా మాట్లాడుతున్నారని చెప్పేసి తిట్టి తిట్టి పోస్తుంది అనమాట. ఎందుకంటే అది ఆ డబ్బులన్నీ కూడా శ్రీధర్వి కాదు, కావేరివి ఆ డబ్బులన్నీ కూడా. సో అట్లాగా మొత్తం ఊహించని ట్విస్ట్ జరుగుతుంది. అయితే తమిళ్లోని చెల్లామె సీరియల్లో ఇలాగే ఉంది ఫ్రెండ్స్. ఇదే స్టోరీని మనం మన తెలుగు ప్రేక్షకుల కోసం ముందుగా చెప్పుకుంటున్నాము. మరి ఈ వీడియో నచ్చితే ఒక్కసారి ఒక్క లైక్, చిన్న లైక్ ఇవ్వండి చాలు, సరిపోతుంది. మీకు ఇంకా నచ్చింది, ఇంకా ఎన్నెన్నో వీడియోస్ కావాలి మా దగ్గర నుంచి అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరుగా.